అక్కినేని వారిపై మండిపడుతున్న సమంత పేరెంట్స్. ఇక సమంత నాగచైతన్య విడాకుల తర్వాత ఎప్పుడో ఒకప్పుడు కలవకపోతారా అని ఎదురు చూసేవాళ్ళం. ఇక సమంత ఫ్యాన్స్ కానీ నాగచైతన్య ఫ్యాన్స్ కానీ అలాగే అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. ఇక శోభితను ఎంగేజ్మెంట్ చేసుకున్నారు నాగచైతన్య. ఇక ఈ విషయం అందరికి తెలిసిందే. అయితే రీసెంట్గానే ఇక సమంత పేరెంట్స్ అయితే నాగచైతన్య నాగచైతన్యని నిలదీయడం జరిగింది. నా కూతుర్ని ప్రేమ వివాహం చేసుకొని ఇంత మోసం చేశారు, ఈవిడ కోసమేనా శోభిత శోభిత కోసమే నా కూతుర్ని ఇలా బ్లేమ్ చేశారు కావాలనే. ఇక శోభితని ఇష్టపడి నా కూతురికి విడాకులు ఇచ్చి ఇక నా కూతుర్నే చాలా బోల్డ్ అన్నారు. ఇక ఇలాంటి పాత్రలను చేయడం వల్లనే విడాకులు ఇస్తున్నట్టు పేరు తెచ్చారు నా కూతురికి. అప్పుడు ఇప్పుడు శోభిత ఎక్స్ట్రా బోల్డ్, మరి తనని ఎలా చేసుకుంటున్నారు అనేసి మండిపడ్డారు సమంత వాళ్ళ ఫాదర్ అయితే. ఇక సమంత కూడా సమంత కూడా నేను నెత్తి నోరు కొట్టుకొని చెప్పాను వద్దు పెద్దవాళ్ళతో మనకు అనేసి, కానీ వినలేదు. ఇప్పుడు చూడు ఎలా అయిందో. ఇప్పుడు తనని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి సమంత ఏం సుఖపడింది. ఇక తను పెళ్లి చేసుకోగానే గొడవలు, తర్వాత విడాకులు, తర్వాత సమంత డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, ఇలా మయోసైటిస్ అనే వ్యాధి రావడం, ఇన్ని రోజులు ఆ వ్యాధితోనే పోరాడింది నా కూతురు సమంత. ఇక నా కూతురు ఏం సుఖపడింది ఇన్ని రోజులు, ఇప్పుడు తను పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటారు, నా కూతురు పరిస్థితి ఏంటి ఇప్పుడు మరి అనేసి మండిపడ్డాడు సమంత పేరెంట్స్ అయితే. ప్రస్తుతానికి ఈ న్యూస్ హాట్ టాపిక్గా మారింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.